ప్రపంచంలోనే బాగా నిశ్శబ్దంగా ఉండే గది గురించి ఎప్పుడైనా విన్నారా? నిజానికి దీని గురించి చాలామందికి తెలీదు. వాషింగ్టన్లోని మైక్రోసాఫ్ట్ హెడ్ క్వార్టర్స్లో ఈ రూమ్ ఉంది. గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ రెండు వేల పదిహేనులో దీన్ని ప్రపంచంలోనే అత్యంత నిశ్శబ్దమైన గదిగా గుర్తించింది. అసలు దీని ఉపయోగమేంటి? మైక్రోసాఫ్ట్ ఆఫీస్లో ఎందుకు దీన్ని నిర్మించారు? ఎలా కట్టారు అనే ప్రశ్నలు రావడం సహజమే. వీటికి సమాధానాలు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయి. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అమెరికాలోని వాషింగ్టన్ స్టేట్లో రెడ్మండ్లోని మైక్రోసాఫ్ట్ ప్రధాన కార్యాలయం ఉంది. ఇందులో బిల్డింగ్ ఎయిటీ సెవెన్లో ఈ నిశ్శబ్దమైన గది ఉంది. ఈ గదిలో శబ్దం ఎంత ఉందనే స్థాయిలను కొలిస్తే మైనస్ ఇరవై పాయింట్ మూడు ఐదు డెసిబల్స్ ఉన్నట్లు తేలింది. అంటే మనిషి కనీస వినికిడి స్థాయి సున్నా డెసిబల్స్. అంతకన్నా తక్కువ స్థాయిలో శబ్దం ఉంటే మనిషి వినలేడు. అంటే మనిషి వినగలిగే స్థాయి కన్నా ఇరవై డెసిబల్స్ తక్కువగా ఈ గదిలో బ్యాక్గ్రౌండ్ శబ్ద తీవ్రత ఉంటుందన్నమాట. ఇక బయటి ప్రపంచంలోని ఏ ఇతర శబ్దము ఈ గది గోడ దాటి లోపలికి ప్రవేశించకుండా దీన్ని నిర్మించారు. ఈ గదిలోకి వెళ్ళిన వ్యక్తికి అతని నుంచి వచ్చే అతి చిన్న శబ్దాలు కూడా వినబడుతుంటాయి. అంటే అతని గుండె చప్పుడు, జీర్ణమయ్యే సమయంలో పొట్టలో పేగుల నుంచి వచ్చే సౌండ్ వంటివన్నీ స్పష్టంగా వినిపిస్తాయి. ఊపిరి తీసుకోవడం కూడా ఎప్పుడూ విననంత పెద్దగా వినిపిస్తుంది. ఈ గదిలో ఉన్న వ్యక్తి కాళ్ళు చేతులు ముడిచినా, కనీసం తల పక్కకు తిప్పినా ఆ కదలిక శబ్దం కూడా వినగలుగుతాడు. ఆఖరికి శరీరంలో రక్త ప్రసరణ అవుతున్న చప్పుడు కూడా చెవులకు చేరుతుంది. విపరీతమైన నిశ్శబ్దం ఈ గదిలో ఉండేందుకు దీన్ని ప్రత్యేకంగా తయారు చేశారు. గది మొత్తం లోపల అరలలాంటి నిర్మాణంతో ఉంటుంది. ఇది మిగిలిన భవనానికి వేరు చేసి నిర్మించారు. గదిని ఆరు పొరల కాంక్రీట్ మరియు ఉక్కుతో తయారు చేశారు. మామూలు భవనం నుంచి వచ్చే వైబ్రేషన్ల వంటివి దీనికి చేరకుండా కాస్త దూరంగా ఈ గది ఉంటుంది. రూమ్ లోపల ఫైబర్ గ్లాస్ ఫోమ్తో అరల మాదిరిగా మొత్తం మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఒకే రకమైన ఇంటీరియర్ ఉంటుంది. లోపల చేసే శబ్దాల ధ్వని తరంగాలు తిరిగి పరావర్తనం చెందకుండా శోషించుకునేలా లోపలి గోడలను డిజైన్ చేశారు. దీని ప్లానింగ్, డిజైనింగ్ నిర్మించేందుకు సంవత్సరమున్నర సమయం పట్టింది. ఇందులోకి గాలి సరఫరా చేసే పైపులు, ఫైర్ సెన్సార్స్ వంటివన్నీ ప్రత్యేకంగా సౌండ్ అబ్జార్బింగ్ మెటీరియల్తోనే తయారు చేశారు. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఈ నిశ్శబ్దమైన గదిని ఎందుకు వాడుతుందో చూద్దాం. మైక్రోసాఫ్ట్ తయారు చేసే సౌండ్ గ్యాడ్జెట్స్ సైంటిఫిక్ రిలయబిలిటీని ఇక్కడ చెక్ చేస్తారు. మైక్రోఫోన్స్, రిసీవర్లు, హెడ్ ఫోన్స్, స్పీకర్ సౌండ్ క్వాలిటీని ఈ రూమ్లోనే పరీక్షిస్తారు. అంతేకాక ల్యాప్టాప్లు, కీబోర్డులు, మౌస్ల బటన్లు నొక్కితే వచ్చే చప్పుడు కూడా ఇక్కడే పరిశీలిస్తారు.
సాధారణ వినికిడి శక్తి ఉండేవారు ఎవరూ ఈ గదిలో ఎక్కువసేపు ఉండలేరు. ఆ సైలెన్స్ను ఎవరూ భరించలేరు. చెవులు వినపడని వారు మాత్రమే ఈ నిశ్శబ్దాన్ని ఛేదించగలరు. ఇప్పటి వరకు ఉన్న రికార్డ్ ప్రకారం యాభై ఐదు నిమిషాల పాటు ఓ వ్యక్తి ఈ గదిలో ఉండగలిగాడు. అలవాటున్న వ్యక్తులు కూడా ఈ గదిలో ఒంటరిగా అరగంటకు మించి ఉండలేరు. కొత్తవారైతే కొద్ది నిమిషాల్లోనే బయటకు వచ్చేస్తారని మైక్రోసాఫ్ట్ ఉన్నతాధికారులు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ను ట్యాప్ చేసి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ పొందండి.